మీరు కూడా నెక్స్ట్ టైం పనసకాయ తెచ్చుకుంటే విత్తనాలు పడేయద్దండి, ఇలా ఉడికేసుకోండి లేదా కాల్చుకోండి. ఇంకా ఉన్నాయనుకో మంచిగా నుజ్జు నుజ్జుగా దంచి ఉల్లగడ్డ వంకాయ పులుసు పెడతారు చూడు, అట్లా మసాలా కూర పులుసు పెట్టేయండి, అదిరిపోతుంది. పగిలి మీదకి ఎగురుతాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. ఒక పక్క అయితే ఉడికేస్తున్నాను. మామూలుగా ఊళ్ళల్లో అయితే బాగా బయట కాల్చుకోవచ్చు నీట్గా చెత్త అన్నీ వేసి. ఏం చేస్తాం మనం ఇంక ఇట్లా మనకు కుదరదు. సో స్టవ్ మళ్ళీ ఒక హ్యాండ్తో ఫోన్ పెట్టుకొని వీడియో తీస్తాను. చాలా కష్టం ఉంటుంది, అంత ఈజీ ఏం కాదు ఒక వీడియో తీసి పెట్టాలంటే. కానీ చూస్తే వ్యూస్ పిల్ల బచ్చాలకు వచ్చినట్లుగా ఉండరు. నిజంగా అంటే కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇట్లా అడగకూడదు కానీ అడుగుతాను. వేగినాయి మన పనస విత్తనాలు, తీసేసుకుందాం. ఇంకా వేగినాయి చూడండి, వేగినాయి, బయటికి అయితే తీసేసుకుందాం. ఇవైతే కాల్చుకున్న పనసకాయలు, ఇవైతే ఉడికేసుకున్న పనసకాయలు అనమాట. ఇలా అంటే వచ్చేస్తున్నాయి. ఈ పైన ఉన్న తొక్కుంది చూసినారా, ఇది తీసేసి నీట్గా దీన్ని ఇగో ఇలా కొరుక్కొని తినేయడమే అనమాట. ఇవి కాల్చినటివి, ఉడికేసినటివి. మీకు కాల్చినటివి ఇష్టమా ఉడికేసినటివి ఇష్టమా కామెంట్ చేసేయండి. Hello, welcome to my channel. మొన్న పనసకాయ తీసుకొని వచ్చి కోసినాము, దాంతో అట్లే తొనలు తిన్నాము. అలాగే ఇంకా ఏంది దోశ పోసుకొని తిన్నాము ప్యాన్ కేక్స్ లాగా. ఇప్పుడు ఈ విత్తనాలను పడేయకోకుండా కొన్ని ఉడికేసి కొన్ని కాల్చి, ఉడికేసినవి టేస్ట్ ఎట్లుంటాయో కాల్చినవి టేస్ట్ ఎట్లుంటాయో చూపిస్తాను, వచ్చేసేయండి. నీళ్ళు పోసుకొని నీట్గా ఇట్లా ఉడకబెట్టేసుకోవాలా. నీళ్ళు పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలా. ఒక 20 నిమిషాలు పడుతుంది ఉడికేకి. ఉడికిన తర్వాత చూపిస్తా. ఇది ఇట్లాంటిది అయితే ఒకటి తీసుకోండి, లేదంటే స్టవ్ పాడవుతుంది, అమ్మ తిడుతుంది అనమాట. ఇప్పుడు మనకి ఎన్ని కావాలో అన్ని పనసకాయ విత్తనాలని నీట్గా ఇలా పేర్చుకోండి. ఒక పక్క అంటే ఉడికేసేటివైతే ఎక్కువ ఉడికేస్తాము క్వాంటిటీ, ఎందుకంటే ఇట్లా కాల్చుకోవడానికి లేట్ అవుతుంది. ప్లస్ ఇట్లా కాల్చినటివి జస్ట్ మీకు చూపించడానికే. మా ఇంట్లో అయితే ఎక్కువ ఉడికేసినటివి ఇష్టపడతారు, అందుకే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఉడికేసి తక్కువ క్వాంటిటీని ఇలా కాలుస్తాను అనమాట. ఇదిగో ఇట్లా వేసేసుకొని ఫుల్ మంట పెట్టేసుకోవాలి.
స్లో స్లోగా ఇట్లాంటిది ఒకటి తీసుకొని చపాతీ రోటీది తిప్పేసేది. ఇలా నీట్గా ఎటు సైడ్ మంట వస్తే అటు సైడ్ కాయలు పెట్టుకొని స్లోగా కాల్చుకోండి. ఇంకోటి, ఇవి పగిలి మీదకి ఎగురుతాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. ఒక పక్క అయితే ఉడికేస్తున్నాను, ఇంకో పక్క అయితే ఇదిగో ఇట్లా కాలుస్తున్నా. మళ్ళీ ఒక హ్యాండ్తో ఫోన్ పెట్టుకొని వీడియో తీస్తున్నా. చాలా కష్టం ఉంటుంది, అంత ఈజీ ఏం కాదు ఒక వీడియో తీసి పెట్టాలంటే. కానీ చూస్తే వ్యూస్ పిల్ల బచ్చాలకు వచ్చినట్లుగా ఉండరు. నిజంగా అంటే కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇట్లా అడగకూడదు కానీ అడుగుతున్నా. సరే, ఒక పక్క ఫోను ఒక పక్క ఇది చేయలేము కాబట్టి మొత్తం కాల్చి చూపిస్తా. అయితే మారినాయి, నల్లగైనాయి అప్పుడే. కానీ లోపల కొంచెం మెత్తగా అయినవు కాబట్టి లోపల అయ్యే వరకు కూడా పెట్టుకోవాల. కానీ ఇవి మొహంకి ఎగురుతాయి, కొంచెం దూరం నుంచి చేసుకోండి, దగ్గర నుంచి చేయొద్దండి, చెప్తాను ఇన్నిసార్లు. సో ఇంక ఇక్కడివైతే కాలుతున్నాయి, వేగినాయి మన పనస విత్తనాలు. తీసేసుకుందాం. ఇంకా వేగినాయి చూడండి, వేగినాయి. బయటికి అయితే తీసేసుకుందాం. ఇలా ఒక్కోటి ఒక్కోటి తీసేసుకుందాం. ఇంకా కొన్ని అయితే పెట్టుకున్నాను అనమాట, అంటే మళ్ళీ ఇంకొకసారి. కానీ ఇంత ముందులాగా చాలా చాలా కాదు, కొన్ని కొన్ని కాల్చుకోవాలా. మామూలుగా ఊళ్ళల్లో అయితే బాగా బయట కాల్చుకోవచ్చు నీట్గా చెత్త అన్నీ వేసి. ఇంకేం చేస్తాం మనం, ఇంక ఇట్లా మనకు కుదరదు. సో స్టవ్ పైనే కాల్చుకుంటున్నాను చూడండి. అలాగే ఉడికేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇవి ఉడుకుతున్నాయి, ఇదిగో. సో ఈ పక్క అయితే ఇవి ఉడుకుతున్నాయి, ఇక్కడైతే మంచిగా కాలుతున్నాయి, మొత్తం అయితే కాలుతున్నాయి అన్నమాట. సో బాగా కాలాల పైన మాడిపోయినాయని ఏం ఫీల్ కాదండి, అది తొక్క, ఆ తొక్క తీసేస్తే బాగుంటుంది అనమాట లోపల. సో ఆల్మోస్ట్ అయితే కాగిపోయినాయి. ఇంకా మనం బయట తీసేసుకొని ఉడికేసినటివి అలాగే కాల్చినటివి ఎట్లున్నాయో టేస్ట్ చూసి చెప్పేద్దాం. ఇవైతే కాల్చుకున్న పనసకాయలు, ఇవైతే ఉడికేసుకున్న పనసకాయలు అనమాట. ఇలా అంటే వచ్చేస్తున్నాయి. ఈ పైన ఉన్న తొక్కుంది చూసినారా, ఇది తీసేసి నీట్గా దీన్ని ఇగో ఇలా కొరుక్కొని తినేయడమే అనమాట. ఇవి కాల్చినటివి, ఉడికేసినటివి. మీకు కాల్చినటివి ఇష్టమా, ఉడికేసినటివి ఇష్టమా? కామెంట్ చేసేయండి. నాకైతే కాల్చినటివే ఇష్టము. నాకు కాల్చినటివే బాగా ఇష్టంగా తింటా అనమాట. సో మీరు కూడా నెక్స్ట్ టైము పనసకాయ తెచ్చుకుంటే విత్తనాలు పడేయద్దండి, ఇలా ఉడికేసుకోండి లేదా కాల్చుకోండి. ఇంకా ఉన్నాయనుకో మంచిగా నుజ్జు నుజ్జుగా దంచి ఉల్లగడ్డ వంకాయ పులుసు పెడతారు చూడు, అట్లా మసాలా కూర పులుసు పెట్టేయండి, అదిరిపోతుంది. ఓకే, మరి ఇది ఇవాళ వీడియో. చిన్న వీడియోనే, జస్ట్ కాల్చుకొని తినేది, ఉడికేసుకొని తినేది. సో మీరు కూడా తింటారని కోరుకుంటున్నాను. Thank you so much. Thanks for watching. Bye bye.